ఇందులో బలవంతం ఏం లేదు, మీకు ఇష్టమైతేనే చెప్పుర్రి. కేసీఆర్ ఉన్నప్పుడే బాగుండే అనుకునేటోళ్ళు చేయలేవట్టు. బలవంతం ఏం లేదు, మీ ఇష్టం. పక్కానా? పక్కా. అయితే మీకు ఒక బెస్ట్ ఉపాయం చెప్తా, మీకు ఒక బెస్ట్ ఉపాయం చెప్తా. కేసీఆర్ ఉన్నప్పుడే బాగుండే అనేది మీ ఫీలింగు. ఈయన వచ్చినాక చిల్లర మాటలు ఉద్దరే పనులు తప్ప ఏం అయితలేదు ఈయనతో. మీకు కనబడుతుంది, నాకు కూడా కనబడుతుంది. బెస్ట్ ఉపాయం చెప్తా మీకు. కరెంటు పోతుంది, నీళ్ళు వస్తలేవు, నాకు ఎరికెత్తాను. కందిలు పట్టుకొని నిలబడ్డారు మా చెల్లెలు, కందిలు పట్టుకొని నిలబడ్డారు. కరెంటు పోతున్నది, మరి ఒక పైన కూడా ఒక కందిలు పట్టుకొని అక్కడ కూడా నిలబడ్డారు మా చెల్లెళ్ళు. ఇగో మళ్ళా కాంగ్రెస్ వచ్చింది, కరెంటు పోయింది, కాంగ్రెస్ వచ్చింది, కందిళ్ళు కూడా వాపస్ వచ్చినాయి, ఇన్వర్టర్లు వాపస్, జనరేటర్లు వాపస్. అందుకే మీ అందరికీ బెస్ట్ ఉపాయం చెప్తా. ఉపాయం ఏంటి అంటే, మీ అందరు కలిసి గట్టిగా ఒక పది పన్నెండు ఎంపీ సీట్లు మా చేతిలో పెట్టుండ్రి. ఆరు నెలల తిరిగి కేసీఆర్ గారు రాష్ట్ర రాజకీయాన్ని శాసిస్తారు.